ఉగాదికి కూడా చెరువులు అలుగులు పోసాయి, మత్తడి దూకాయి, చేపలు విపరీత కింటాల కింటాల చేపలు. చేపలు ఎడిపోయినాయో తెలియదు, నీళ్ళు ఎడిపోయినాయో తెలియదు, నెర్రెలు వాసి ఇప్పుడు ఒక్కొక్కటి బిందెలు ఎత్తుకొని మోస్తారు. తెల్లవారుజామున పోయి బోరింగులు కొట్టుకుంటారు. రైతులు పోయాం, మళ్ళా మళ్ళీ వచ్చారుగా మా డేరంగుల బ్రహ్మం గారు ఏమైనా ఉన్నాడు. ఈ మన ఒడ్రే వాళ్ళందరూ వచ్చేసేది మనకు బావులు, పాత బావులని పూడికలు తీసేటోళ్ళు. ఆ క్రేన్లు మళ్ళీ వచ్చినాయి, వచ్చినాయా రాలేదా? క్రేన్లు వచ్చినాయి, పూడిక బావులు తీస్తున్నారు, స్టార్టర్లు పడిపోతున్నాయి, మోటార్లు గాలిపోతున్నాయి, మనకి ఇన్వర్టర్లు వచ్చినాయి, జనరేటర్లు వచ్చినాయి. ఖమ్మం పోతే ప్రతి అపార్ట్మెంట్ లో నడుస్తూనే ఉంది. జనం ఆలోచిస్తున్నారు ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు మనం మనం ఏం చేయాలంటే జనానికి తొందరనే అర్థమైంది, తొందరగా అర్థమై రియలైజ్ అవుతారు. కాబట్టి మీరు ఎవరు బాధపడద్దు. మీరు కష్టపడినా కానీ అయ్యో ఓడిపోయినా కానీ, ఓడిపోవటం అనేది అందరికీ సహజం, గెలిపోవటం అనేది సహజం. మీ సర్పంచ్గా ఓడిపోయిన వాళ్ళు లేరా? ఇలా ఎంపీటీసీ ఓడిపోయిన వాళ్ళు లేరా? వ్యవసాయంలో ఒక సంవత్సరం పండకుండా రెండో సంవత్సరం పండిన వాళ్ళు లేరా? గెలుపోవటం అనేది సహజం. మన రాజకీయాలు చేస్తున్నప్పుడు ఎప్పుడు గెలుస్తామనేటువంటి పొరపాటు. కాబట్టి ఓటమిని మనం గుణపాఠంగా తీసుకొని ఒక అడుగు వెనక్కేసుకొని మళ్ళీ రెండు అడుగులు ముందుకేయాలి. అరే వాడు పోలీసు వాడు కేసు పెట్టగానే బాధపడిపోయి సారీ అని భయపడిపో భయపడిపోతావా? మీరు ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, సిపిఎం పార్టీలో ఉన్నారు, ఎంఎల్ పార్టీలో ఉన్నారు, అన్ని పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ. భయపడ్డారు ఎవడన్నా? ఏ పోలీసు వాడు కొట్టినా పోయి స్టేషన్ల మీద ధర్నాలు చేసినాం. మరి ఇక్కడికి వచ్చే ఎందుకు భయపడుతున్నారు అంటే పది సంవత్సరాలు మనకు అధికారంలో ఉన్నాం కాబట్టి అధికారం అనేటువంటి భావన మనసులో నుంచి పోవడానికి వంద రోజులు పట్టింది మనకి. ఇంకా అధికారంలో ఉన్నామనే ఫీలింగ్ లో ఉన్నాం. అరే ఈ పోలీసుడు మనమే కదా అపాయింట్మెంట్ ఇచ్చింది, ఈ ఎంఆర్ఓ మన టైంలోనే వచ్చింది కదా, ఈ కలెక్టర్ మన టైంలోనే వచ్చింది కదా, వీళ్ళు మన మాట వింటలేదు ఏందని అనుకుంటాం. అధికారం మారినప్పుడు ఎప్పుడైనా అంతే ఉంటుంది. మనం మైండ్ అడ్జస్ట్ కావాలి. కాబట్టి మనం పోరాటం నేర్చుకోవాలి. మళ్ళా మనం, మీకు తెలుసు కదా, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఉందా మీ మండలం అని అడిగితే చాలా మంది చెప్పేవాళ్ళు, మా బాణా వెంకటేశ్వర గారు ఏడుండు ఏనే ఉండు దాని సాటున మీ వైరాలో ఉందండి, ఏడుంది సార్, అందరు చచ్చిపోయి రోడ్డు జెండా పట్టుకుంటూ లేడని చెప్తాడు. మరి ఆయన నుంచి పవర్కి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఎట్లొచ్చింది? ప్రజలు, నాయకులు కాదు, ప్రజల ఆలోచన, ప్రజల ఆలోచన నుంచి వస్తాయి. వాస్తవం కదా. కాంగ్రెస్ పార్టీ ఓ గొప్ప పార్టీ అని చెప్తే ఎన్ని రాష్ట్రాలు ఉంది? రెండు రాష్ట్రాల్లో ఉంది. ఒక రాష్ట్రం ఏమో తుమ్మితో ఊడే ముక్కులాగా ఉంది, ఎప్పుడు పోతో తెలియదు రేపు ఎన్నికల తర్వాత. ఇప్పుడు ఈడు కూడా పోతాడు, ఈడు కూడా ఎన్నికల తర్వాత పోయేటోడే, ఉంటోడు కాదు ఈడు. అందుకోసం ఏమంటుండంటే ఆ పార్టీ జాతీయ పార్టీ, ఒకప్పుడు దేశాన్ని ఊపిన పార్టీ, ఆ దేశ ఆ రా పార్టీకి బ్రహ్మాండమైన పవర్ఫుల్ నాయకురాలుగా ఉన్న ఇందిరాగాంధీ ఒక అమాయకుడి చేతిలో ఓడిపోయింది. అందుకోసం ఓటమి గురించి మీరు ఎవరు కంగారు పడొద్దు. మనం ఏం చేయాలి, మనం ఏం చేసుకోవాలి, నాయకుడిగా ప్రజానాయకుడిగా గ్రామంలో ఉన్నప్పుడు ఆ గ్రామ నాయకుడిగా నేనేం చేయాలి, మండల నాయకుడిగా నేనేం చేయాలి, వచ్చే ఇబ్బందులు మనం ఎట్లుండాలి. ఇప్పుడే మదన్ లాల్ గారు చెప్పారు, ఏ వేదిక మీద ఇంతమంది నాయకులు ఉన్నారు, మీకు అండగా ఉంటామని. ఇబ్బంది లేదు, అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా కార్యకర్త మీద ఈగ వాళ్తే రెడీగా ఉండటానికి ఇబ్బంది లేదు. మాకే ఎక్కడ కూడా ప్రాబ్లం లేదు. ఇప్పటి వరకు అయితే మాకు వచ్చిన ఫోన్ కాల్ అన్నిటికి కూడా రెస్పాండ్ అవుతున్నాం, మేము మాట్లాడుతూనే ఉన్నాం. కాంగ్రెస్ వాళ్ళు మరి మనమే కేసులు పెట్టుకుని ఉంటారా? ఉండకుండా ఉండరు కదా. వాడు ఏదో ఒక కేసు పెట్టాలి. మనం కొట్టుకున్న రాజకీయ కక్షలతో కేసు కాదు, ప్రైవేట్ కేసులు కూడా మన మీద రుద్దుతున్నారు. అయినా భయపడం. ఎన్ని పెట్టుకుంటారు? ఒక మండలాధ్యక్షుడి మీద ఐదు కేసులు పెట్టారు, మూడు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిండ్రు, రెండు వేరే కేసులు పెట్టినారు. ఏం భయపడతారా? ఆయనే డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి ఏసీపీ దగ్గరికి వెళ్ళి ఈ ఐదుకు తోడు ఇంకో ఐదు పెట్టుకోండి, నేను భయపట్టోని కాదు, గులాబీ కండవ వేసుకున్నటువంటి నేను పార్టీ కార్యకర్తనని ఆయన చెప్పుకోవడం జరిగింది. కాబట్టి ఈ పోలీసు వాళ్ళ భయాలు భయపెట్టడానికో కాంగ్రెస్ వాళ్ళ ఉడుతూపులకో భయపడే పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాదు. భయపడే పార్టీ అయితే అప్పుడే చచ్చిపోయేది. కేసీఆర్ గారు మనలాగా ఏమైనా ఆరు అడుగులు ఉండా, లేకపోతే నూట ఇరవై కేజీలు ఉండా, లేకపోతే ఒక బక్కపలచని మనిషి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి ఢిల్లీ మెడలు వంచి ఇద్దరు పార్లమెంటు సభ్యులతోని తెలంగాణ తీసుకొచ్చి తెచ్చిన తెలంగాణని, సంక్షోభంలో ఉన్న తెలంగాణని సంక్షేమ తెలంగాణగా మార్చి భారతదేశం మొత్తం కూడా తెలంగాణ వైపు కన్నెత్తి చూసేటువంటి రాష్ట్రంగా మార్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. వాస్తవం కాదా? మనం అనుభవించలేదా ఫలాలు? అందుకోసం మీ అందరికీ ఒకటే చెప్పదలుచుకున్న, పార్టీ కార్యకర్తలుగా ప్రజలతోనుందాం. ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల్లో మార్పు స్టార్ట్ అయింది. ఆ మార్పుని మనం రేపు ఎన్నికల్లో నామా నాగేశ్వరరావు గారికి ఓట్ల రూపంలో మలుచుకోవడానికి మీరు అందరు సిద్ధం కావాలని నేను కోరుతున్నా. అవుదామా లేదా? ఇద్దరు ముగ్గురే అంటున్నారు. అవుదామా లేదా? అవుదామని గట్టే చేతులు ఎత్తండి గట్టిగా.